హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి స్టవ్లు కనిపిస్తున్నాయి కదా. ఈ స్టవ్లు మొన్న నేను పిండి వంటలు చేసినప్పుడు అడిగారు చాలా మంది, మీరు స్టవ్లు ఎక్కడ తీసుకొచ్చారు, స్టవ్ రేట్ ఎంత పడింది అని. నేను తీసుకొచ్చుకున్న స్టవ్ పది సంవత్సరాల క్రితం తీసుకొచ్చాను, ఆరు వందల యాభై రూపాయలు పెట్టి అప్పుడు తీసుకొచ్చాను అని చెప్తే, ఇప్పుడు కూడా అవి రేట్లు అలానే ఉన్నాయా అంటే నాకు తెలియదు అని చెప్పాను ఆ రోజు. రేట్లు అయితే అలానే ఉన్నాయి, ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు. ఇవి పట్నం బజార్ అంటే చందనా బ్రదర్కి మార్కెట్కి మధ్యలో వస్తే రైట్ సైడ్లో అది పట్నం బజారు, పెద్ద బజారు. ఆ బజార్లో వెళ్తే ముందుకెళ్తే రైట్ సైడ్లో ఒక ఐదారు కొట్లు అయితే ఉన్నాయి. ఈ ఐదారు కొట్లు మీకు నచ్చింది తీసుకొచ్చుకోవచ్చు. రేట్లు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కో రేటు చెప్పారు. కొంతమంది వెయ్యి రూపాయలు చెప్పారు, కొంతమంది ఎనిమిది వందల యాభై చెప్పారు, కొంతమంది మాత్రం ఆరు వందల యాభై చెప్పారు. కానీ వాళ్ళు వీడియోలు తీయటానికి ఇష్టపడలేదు. అందుకని చెప్పేసి నేను ఒక చిన్న వీడియో తీసుకొచ్చి మీకు పెడుతున్నాను. రేట్ అయితే సేమ్ ఉంది, ఎవరైనా కావాలనుకుంటే తీసుకొచ్చుకోండి. ఇది పలానా కొట్టు అనేది నేను చెప్పను, ఎందుకంటే ఏ ఏ కొట్టు మీకు నచ్చితే ఆ కొట్టుకెళ్ళి తీసుకొచ్చుకోండి, అంతేగాని నేను పలానా కొట్టులో తీసుకొచ్చుకోండి, పలానా కొట్టులో రే రేట్ తక్కువ ఇస్తున్నారు అని నేనైతే చెప్పను. ఓకే, thank you అండి.